విజయోత్సవ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఏదైతే ఆలోచనతో యువ నాయకుడు నారా లోకేష్ గారు విద్యా ఉపాధి ద్వారా రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, రాష్ట్ర బిడ్డలు బాగుంటారని ఆలోచన చేసి విద్యా IT శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారో వారి ఆలోచనలకు అనుగుణంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారు ప్రధానంగా విద్య మీద, ఉపాధి మీద దృష్టి పెట్టారు. నగరంలోని 15 మున్సిపల్ స్కూల్స్ బహుశా రాష్ట్ర చరిత్రలో ఎక్కడా లేని విధంగా, దేశంలో కూడా బహుశా ఎక్కడ ఉండయో అంతర్జాతీయ ప్రమాణాలతో విఆర్ హై స్కూల్ ఏ విధంగా అయితే ప్రారంభించి ఈరోజు అది నడుపుతున్నారో అదేవిధంగా 15 మున్సిపల్ హై స్కూల్ను కూడా ఒక్కొక్క హై స్కూల్ దాదాపు 15 నుంచి 20 కోట్ల రూపాయలతో నిర్మాణాలు పూర్తి చేయబోతున్నారు. ఇదే కాకుండా ఎంతోమంది పేద ముస్లిం విద్యార్థులు చదువుకు దూరమై మెకానికల్గా, బంగారు పని కూలివాళ్ళుగా అనేక కుల వృత్తుల్లో ఇదైపోతున్నారని చెప్పి భావించి దాదాపు 100 కోట్ల రూపాయలతో 60-70 కోట్ల రూపాయల విలువైన స్థలంలో 20-25 కోట్ల రూపాయలతో బ్రహ్మాండమైనటువంటి అంతర్జాతీయ హై స్కూల్ని కూడా నిర్మించబోతున్నారు. ఇవే కాకుండా నారా లోకేష్ గారి స్ఫూర్తితో నగర నియోజకవర్గంలో నారాయణ సార్ గారు అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు తన సొంత కుటుంబం సంపాదించినటువంటి ఆస్తిలో కోట్లాది రూపాయలు ఏదైతే ఎన్నికలకు ముందు ఫలితాలు రాకముందే ప్రకటించారో ప్రతి సంవత్సరం 10 కోట్ల రూపాయలు నేను వెచ్చిస్తానే, దానికి అనుగుణంగా ప్రతి నారా లోకేష్ గారు కార్యకర్తల సంక్షేమ నిధి అని సొంతంగా పార్టీ ద్వారా పెట్టి కార్యకర్తలే నా బలం, కార్యకర్తలే నా కుటుంబం అని భావించి పనిచేస్తున్నారు. వారి ఆలోచనలకు అనుగుణంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో తన కోసం, పార్టీ కోసం కష్టపడినటువంటి కార్యకర్తలు బాగుండాలని చెప్పి అనేక మార్గాల్లో, అనేక రూపాల్లో వారందరికీ తోడ్పాటును అందిస్తూ వారి కుటుంబంలో జీవనోపాధి మెరుగుపడేదానికి అనేక కార్యక్రమాలు చేస్తున్నాడు పొంగూరు నారాయణ సార్ గారు. యువగళం పాదయాత్రలో నెల్లూరు జిల్లాలో 10కి 10 గెలిచాం. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా గెలవల. నారా లోకేష్ గారు ఏదైతే పాదయాత్ర చేసిన 97 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 90 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. దాన్ని బట్టి అర్థం చేసుకోండి, రాబోయే రోజుల్లో మా యువ నాయకుడు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో నెల్లూరు నగర నియోజకవర్గంలో మా నాయకుడు.